అందరికీ welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఆదిబట్ల మున్సిపాలిటీలో శ్రీ హిందూ కాలేజ్కి ఎదురుగ్గా 6 ఎకర్స్ HMDA లేఅవుట్తో ముందుకు రావడం జరిగిందండి. ఈ లేఅవుట్లో ఉన్నటువంటి ఫ్లాట్స్ యొక్క details, price details and layout near by ఉన్న లొకేషన్ హైలైట్స్ అన్ని క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా ఈ వెంచర్ సంబంధించిన నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. వాళ్ళ దగ్గర మాట్లాడి లొకేషన్ విజిట్ చేసి ఇక్కడ ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వెంచర్ యొక్క డీటెయిల్ తెలుసుకునే ముందు ఇక్కడ ఉన్నటువంటి సాగర్ హైవే రోడ్కి వెళ్ళేసి ఆ సాగర్ హైవే రోడ్ కవర్ చేసుకొని వెంచర్ మధ్యలోకి వచ్చేసి డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెంచర్ నుంచి రోడ్కి రావడం జరిగిందండి. ఇది వచ్చేసి సాగర్ హైవే రోడ్. సాగర్ హైవే రోడ్కి ఈ వెంచర్ సంబంధించినటువంటి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బోర్డు చూపిస్తున్నామో ఇది వచ్చేసి కంపెనీ వాళ్ళకి సంబంధించినటువంటి బోర్డు అండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్ లోనే వెంచర్ ఉంటుంది. వెంచర్ లోపలికి వెళ్ళేసి మిగతా విషయాలన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సాగర్ హైవే కవర్ చేసుకొని వెంచర్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. వెంచర్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వెంచర్ యొక్క ఎంట్రన్స్ సంబంధించినటువంటి రోడ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఏదైతే ఇక్కడ బ్లాక్ టాప్ రోడ్ ఉందో ఇది వచ్చేసి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ 60 ఫీట్ రోడ్ అండి. ఇటువైపు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది అండ్ అటువైపు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసి టోటల్గా మనకి 6 ఎకర్స్లో డెవలప్ చేశారు. ఇది వచ్చేసి మనకి దేశాయ్ ఇన్ఫ్రా వాళ్ళు డెవలప్ చేయడం జరిగిందండి. వారాహి హోమ్స్ అనేటువంటి ఈ ప్రాజెక్టు ఇది వచ్చేసి సేరిగూడలో ఉంటుంది. సాగర్ హైవేకి 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శ్రీ ఇందు కాలేజ్కి ఎదురుగా ఉంటుంది. బొంగులూరు అవుటర్ రింగ్ రోడ్ సంబంధించింది. అక్కడ నుంచి కేవలం 2 మినిట్స్లో రీచ్ అవుతామండి. కిలోమీటర్ వైజ్గా చూసుకున్నట్లయితే 2.5 kilometers to 3 kilometer distance ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఆదిబట్ల మున్సిపాలిటీ నియర్ బై ఉంటుందండి. శేరిగూడ విలేజ్లో ఉంటుంది. ఇక్కడ నుంచి ఇబ్రహీంపట్నంకి వచ్చేసి హార్డ్లీ 5 to 10 మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ ఈ ప్రాజెక్టుకు సంబంధించిన లొకేషన్ హైలైట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి 15 to 20 మినిట్స్లో రీచ్ అవుతామండి. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి TCS and ఏరోస్పేస్కి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే BDL company, NSG, octopus కంపెనీకి 5 మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ ఈ కంపెనీ నుంచి కేవలం 10 to 15 మినిట్స్లో కేయిన్స్ కంపెనీకి అండ్ ఫాక్స్కాన్ కంపెనీకి రీచ్ అవుతాము. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఆఫీస్కి రీచ్ అవుతాము. అండ్ అదేవిధంగా వండర్లాకి 15 మినిట్స్లో రీచ్ అవుతాము. ఎయిర్పోర్ట్కి 25 మినిట్స్లో రీచ్ అవుతామండి. ఒకసారి మనం అవుటర్ రింగ్ రోడ్ రీచ్ అయ్యామంటే అక్కడ నుంచి అక్రాస్ the సిటీకి ఎక్కడైనా ఈజీగా మూవ్మెంట్ అవ్వడానికి ఉంటుంది. వెరీ గుడ్ లొకేషన్లో ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి చుట్టూ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నటువంటి ఏరియాలో డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఫ్లాట్ కొనుక్కొని ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి హాస్టల్కి రెంట్కి ఇచ్చిన మంచి రెంటల్స్ వస్తున్నాయండి. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మనకు రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. వెంచర్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే అండ్ అదేవిధంగా హైలైట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎంట్రన్స్ ఆర్చ్ ప్రొవైడ్ చేస్తున్నారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారు. HMDA approved layout అండి. 100% వాస్తు మెయింటైన్ చేస్తూ డెవలప్ చేయడం జరిగింది. 30 ఫీట్స్ అండ్ 40 ఫీట్స్ తోటి ఇక్కడ సీసీ రోడ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. Underground drainage system, water line and అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డెవలప్ చేస్తున్నారు. హార్వెస్టింగ్ పిట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. 24x7 security ఉంటుంది.
నీట్గా ల్యాండ్స్కేపింగ్ చేయడం జరిగింది. గ్రీనరీ మెయింటైన్ చేస్తున్నారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ కర్బింగ్ స్టోన్స్ అనేది డెవలప్ చేయబోతున్నారండి. పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్, చాలా మంచి లొకేషన్ లో ఉంటుంది ప్రాజెక్ట్ వచ్చేసి. ఈ ప్రాజెక్ట్ లో ఉన్న ఫ్లాట్స్ యొక్క సైజెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే స్టార్టింగ్ వచ్చేసి 150 square yard, 167 square yard, 246 square yard, 274 square yard, 333 square yard, 389 square yard, 401 square yard. ఈ విధంగా మనకి స్మాల్ బడ్జెట్ వాళ్ళు, మీడియం బడ్జెట్ వాళ్ళు, హై బడ్జెట్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేయడం జరిగింది. అండ్ ఈ ప్రాజెక్ట్ బిసైడ్ చూసుకున్నట్లయితే మనకి ఎగ్జిస్టింగ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అండ్ మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి 150 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఏదైతే మాస్టర్ ప్లాన్ లో ఉన్న 150 ఫీట్ రోడ్ ఉందో అది వచ్చేసి మనకి BDL కి, ఆక్టోపస్ కి కనెక్ట్ అవుతుందండి. ఈ ప్రాజెక్ట్ లో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. దానికి సంబంధించినటువంటి విజువల్స్ అన్ని క్లియర్ గా చూపిస్తున్నాము. అండ్ ఇక్కడ ఫ్లాట్స్ కి ఐడెంటిఫికేషన్ నెంబర్స్ రావడం జరిగిందండి. నెంబర్స్ అన్ని క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఏదైతే రోడ్స్ ఉన్నాయో ఈ రోడ్స్ వచ్చేసి కంప్లీట్ గా సీసీ రోడ్స్ వేయబోతున్నారండి. ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ అండ్ 40 ఫీట్స్ తో రోడ్స్ అనేది డెవలప్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్ లో ఉన్న ప్రైస్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి సాగర్ హైవేకి 100 మీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఇది వచ్చేసి ఇంకా లాంచింగ్ అవ్వలేదండి. లాంచింగ్ అయిన తర్వాత 35,000 కోట్ చేస్తున్నారు. లాంచింగ్ కంటే బిఫోర్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకి వచ్చేసి కేవలం 32,000 మాత్రమే కోట్ చేస్తున్నారు. అండ్ ఫేసింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఫేసింగ్ ఛార్జెస్ కలుపుకొని మీకు ప్రైజింగ్ అనేది కోట్ చేస్తారు. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకొని ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. Thank you అండి. Thank you so much.